మానవత్వం మూడో భాగం. ఆడపిల్ల కదా, దాని భవిష్యత్తు గురించి ఆలోచించావా? రేపు అది పెద్దదై నిలబడ్డప్పుడు తల్లి తోడు లేక ఎంత కష్టపడుతుందో ఆలోచించావా? మీకు శరీర సుఖం మాత్రమే పెద్దగా తెలుస్తుందా అని అడుగుతున్నారు. చాలండి చాలు. సరోజ చెవులు మూసుకున్నది. దీనికంటే ఎక్కువగా ఒక మహిళా పోలీస్. సరోజ, ఆ మాటలు చెప్పడానికే నాకు ఒళ్ళంతా గగుర్పుగా ఉన్నది. ఇది ఏమైనా సమాధానం చెప్పిందా? ఆ చెప్పిందిగా. క్షమించండి మేడం, ఈ బిడ్డ నా బిడ్డే, నేనే పెంచుకుంటాను అని చెప్పి వచ్చేసింది. ఏమి కర్మండి ఇది, తల మీద బాదుకుంటూ చెప్పింది సరోజ. నేను ఎంతో చెప్పి చూశాను, అది వినిపించుకోవడం లేదు. వినిపించుకోకపోతే అలా వదిలేయటమేనా? ఏదది? యామిని, యామిని అరుచుకుంటూ ఆవేశంగా కూతురు గదిలోకి వెళ్ళగానే చూపుడు వేళ్ళు పెదవుల మీద పెట్టుకుని హుష్ అంటూ తల్లి ఆవేశాన్నంతా అణిచివేసింది యామిని. హుష్, శబ్దం చేయకమ్మా, పిల్ల ఇప్పుడే నిద్రపోయింది. ఒసే పాపి, నీకు బుర్రలో ఏమైనా ఉన్నదా? ఆ రోజే నెత్తి నోరు కొట్టుకున్నానే, నా మాట విన్నావా? ఎందుకమ్మా అలా కేకలేస్తున్నావు? ఎందుకు అడగవే? పోలీసులు నమ్మకపోతే ఏమిటిప్పుడు? ఏదైనా అనాథాశ్రమంలో తీసుకువెళ్ళి పడేసి వచ్చుండొచ్చు కదా, ఇలా తిరిగి ఇంటికి తీసుకువచ్చావే? అమ్మా, నీ మాట కోసమే తీసుకువెళ్ళాను. కానీ అక్కడ ఆ మేడం చెప్పిన తర్వాతే ఈ పాప ఇంకా ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో అర్థమైంది. పాపం, ఆడపిల్లకు తల్లి యొక్క తోడు సంరక్షణ ఎంత ముఖ్యమో నీకు తెలియదా అమ్మా? ఒసే, అది పాపను కన్నా తల్లి ఆలోచించుండాలి. ఒకతికి రాయిలాంటి హృదయం ఉన్నదని మనము అలాగే ఉండాలా? ఒసే, ఇంకా కొన్ని రోజులు అది పెరుగుతుంది. దానికి మంచి చెడు చెప్తూ పెంచాలి, చదివించాలి. వయసుకు వచ్చినప్పుడు రక్షణగాను పక్క బలంగానూ నిలబడాలి. అది ఇష్టపడ్డ చదువును చదివించాలి. సమాజంలో అందరూ గౌరవించే విధంగా దాన్ని ఎత్తులో ఉంచాలమ్మా. తర్వాత పెళ్లి వయసు రాగానే అల్లుడిని వెతకాలి. పెళ్లి 16 రోజుల పండగ, శ్రీమంతం, ప్రసవం, బారసాల అని ఎన్నో సంబరాలు ఉన్నాయమ్మా. అన్నిటికీ తల్లి ఖచ్చితంగా కావాలి. నేను దాంతో ఉండే తీరాలి. దురదృష్టకరంగా కొంతమంది అమ్మాయిలకు తల్లి లేకుండా పోతుంది. తల్లి ప్రేమ, అభిమానం, సంరక్షణ దొరకక వాళ్ళు పడే కష్టాలు నా కళ్ళతో చూశానమ్మా. అలాంటి కష్టం ఈ పాపకు రాకూడదు. యామిని, పుట్టుకతో ఇది ఒక అనాథ అయ్యుండొచ్చు, కానీ దీన్ని అనాథగా పెరగనివ్వను. ఇక నేనే దీనికి అమ్మ. ఇదే దాని ఇల్లు. ఈ తల్లి ఒళ్ళో తాత అమ్మమ్మల ప్రేమలో నా బిడ్డ సంతోషంగా పెరుగుతుంది. నోరు మూసుకో, చాలా కఠినంగా చెప్పింది సరోజ. అమ్మా, పాప పాప అంటూ దాని గురించే మాట్లాడుతున్నావే. నీ గురించి, నీ జీవితం గురించి, నిన్ను కన్నవాళ్ళని గురించి, వాళ్ళు ఎంత ఏడుస్తారో, వారి బాధ్యతలు, వాళ్ళ ఆశల గురించి, నీ కుటుంబం గురించి ఆలోచించావా? కన్నవారి ఆశలను కలలను తీర్చడం పిల్లల బాధ్యత. అది తీర్చకపోగా వాళ్ళ మనసుకు మరింత కష్టాలను తెచ్చిపెట్టడం న్యాయమా? ఇప్పటికే చుట్టుపక్కల వాళ్ళు, పిల్లని ఇచ్చిన ఇంట్లోని వాళ్ళు, పిల్లని తెచ్చుకున్న ఇంట్లోని వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాం. 2 రోజులకే ఇంత కష్టంగా ఉందంటే నువ్వు జీవితాంతం ఉంచుకుంటాను అంటున్నావే, ఇది సాధ్యమేనా? ఎందుకు సాధ్యపడదు? మనం ఊరు కోసం జీవించకూడదు, మన కోసం జీవించాలి. ఊరితో కలిసి జీవించటమేనే జీవితం. ఊరితో విరోధం పెట్టుకోవచ్చు, బంధుమిత్రులతో విరోధం పెట్టుకోగలమా? మీ అక్కయ్య పరిస్థితిని ఆలోచించి చూడు. దాని అత్తగారింట్లో ఏమేమి మాట్లాడతారో.
అమ్మా, నేనేమి తప్పుడు మార్గంలో వెళ్ళి బిడ్డను కని రాలేదే. ఆదరణ లేని బిడ్డకు జీవితం ఇస్తున్నాను. న్యాయంగా చూస్తే నేను చేస్తున్న పనిని అందరూ మెచ్చుకోవాలి. మెచ్చుకుంటారు, మెచ్చుకుంటారు. నా భార్య అడుగుతున్న ప్రశ్నలకే సమాధానం చెప్పలేకపోతున్నాను అంటూ లోపలికి వచ్చిన ప్రసాద్ని చూసిన వెంటనే యామిని మొహం మారింది. అన్నయ్య, ఇలా చూడు, ఇలాంటి విప్లవాత్మక పనులన్నీ సినిమాలకు కథలకు సరిపోతుంది, యథార్థానికి సరిపోదు. ఇదేమీ విప్లవాత్మకమైన పని కాదు. మానవ స్వభావం, మనసులో దయ జాలి ఉన్న వాళ్ళు చేసే సాధారణ సహాయం. అది ఒంటరిగా ఉన్న మనిషి చెయ్యొచ్చు, లేకపోతే జీవితంలో అన్నింటినీ పోగొట్టుకుని ఒంటరి అయిపోయిన మనిషి చెయ్యొచ్చు. కానీ నువ్వో నేను చేయలేము. ఎందుకు చేయలేము? మనమంతా ఒక కుటుంబం, బంధుమిత్రులనే వలలో చిక్కుకునున్నాం యామిని. వాళ్ళని కాదని ఏమీ చేయలేము. అందుకని మాట్లాడకుండా నేను చెప్పేది విను. నువ్వు మామూలుగా పనికి వెళ్ళిపో, దీన్ని నేను చూసుకుంటాను అంటూ నిదానంగా చెప్పిన ప్రసాద్ మాటలకు కంగారు పడ్డది. అన్నయ్య, ఏం చేయబోతావు? కంగారు పడకు, బిడ్డను చంపను. నేను పిల్లల్ని కన్నవాడినే. ఇంకేం చేయబోతావు? నాకు తెలిసిన ఒక ఆయన కారుణ్యగృహం నడుపుతున్నాడు. అతని దగ్గర వదిలేద్దాం. అక్కడ ఇలాంటి పాపలు చాలా ఉన్నారు. వాళ్లతో పాటు కలిసి ఇది కూడా పెరగని. నువ్వు దీని వర్తమాన కాలం మాత్రమే చూస్తున్నావన్నయ్యా. నేను భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. మొదట నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఆ దివాకర్ ఫోన్ చేసినప్పుడు నువ్వు నిర్లక్ష్యంగా మాట్లాడావుటగా. దివాకర్ ఒక స్వార్థపరుడు, ఆధిపత్య మనోభావం కలిగినవాడు. అతన్ని నా భవిష్యత్తుగా ఆలోచించడం మూర్ఖత్వం. అయితే రమేష్ని పెళ్లి చేసుకో. వాడికేం తక్కువ? సొంత మావయ్య కొడుకు, నీ మీద చాలా ప్రేమగా ఉంటాడు. అమ్మా, ఇప్పుడు సమస్య నాకు పెళ్లి చేయడం గురించి కాదు, ఈ బిడ్డకు సంరక్షణ. సమస్య ఈ పాపే కదా. మొదట దాన్ని నా దగ్గర ఇవ్వు. ఈ రోజే వెళ్ళి విడిచిపెట్టి వచ్చేస్తాను. ప్రసాద్ గుడ్డ ఊయల్లో నిద్రపోతున్న పాపను ఎత్తుకోగా ఆ స్పర్శకు ఉలిక్కిపడిన పాపకు నిద్ర చెదిరిపోయింది. ఇవ్వు నా బిడ్డను. ఆవేశంగా అతని దగ్గర నుండి పాపను లాక్కుని తన గుండెలకు హత్తుకుంది యామిని. గ్రద్ద దగ్గర నుండి తన పిల్లను కాపాడుకున్న కోడిలాగా చిరుత వేగంతో ఉన్న యామినిని చూసి ప్రసాద్ మాత్రమే కాదు, సరోజ కూడా హడలిపోయింది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకచోట కూడి ఎవరికి తోచిన సలహా వారు ఇస్తున్నా వాటిని పట్టించుకోకుండా బయలుదేరటానికి సిద్ధమైంది యామిని. బట్టలను సూట్ కేసులో సర్దుతున్న ఆమె భుజం పట్టుకుని ఆవేశంగా తన వైపు తిప్పాడు పెద్ద కొడుకు సుధాకర్. మేమందరం ఇంత దూరం చెప్తున్నా ఏమీ పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు బయలుదేరటానికి అర్థమేమిటే? ఇంత జరిగిన తర్వాత ఈ ఇంట్లో ఉండలేను అనేదే అర్థం. ఓహో, అంత దూరం వెళ్ళిపోయావా? ఎక్కడికి వెళ్దామని నీ ఉద్దేశం? ఎక్కడికో వెళ్తాను. ఈ విశాలమైన ప్రపంచంలో ఏదో ఒక మూలలో నాకు నా బిడ్డకు చోటు లేకుండానే పోతుంది. విన్నారా నాన్న మీ కూతురు చెప్పేది? వింటూనే ఉన్నాను. ఇంకా ఏమేమి వినాలని ఈ నుదుటి మీద రాసుందో. ఇలా చెప్తే ఎలా మావయ్యా? ఇంట్లో నుండి వెళ్ళేది ఇదొక్కటే కాదు, ఈ కుటుంబ పరువు మర్యాద కూడా. అవి ఎప్పుడో పోయినాయి. ఇంకా ఏముంది పోవటానికి అన్నది చిన్న కోడలు. ఆడపిల్లకు ఎందుకింత పట్టుదల? ఎవరో కనిపారేసిన బిడ్డ కోసం మొత్తం కుటుంబాన్ని దులిపేసుకుని వెళ్ళేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకెక్కడి నుండి వస్తుంది? చేతిలో చదువు ఉంది, మంచి ఉద్యోగం ఉంది. ఇవి ఉంటే ధైర్యం రాకుండా ఉంటుందా? అదేమిటి, చదువుకుంటేనో ఉద్యోగం చేస్తేనో మాత్రమే మాకు ధైర్యం వస్తుందా? ఈ చదువు ఉద్యోగం లేకపోయినా నా వల్ల ఈ బిడ్డను కాపాడటం కుదురుతుంది చెప్పింది యామిని. ఎలా కాపాడతావు? ఉద్యోగానికి వెళ్ళే సంపాదించుకోవాలా? కూలి పని చేసుకుని కూడా సంపాదించవచ్చు. బిడ్డ కోసం ఏ పనైనా చేస్తాను.
నువ్వు చేస్తావే? సంపాదిస్తే మాత్రం చాలా, ఒక్కదానివే ఎలా జీవిస్తావే? అందులోనూ మెడలో తాళి లేకుండా చేతిలో ఒక బిడ్డతో వెళ్ళి నిలబడితే ఎక్కడా నీకు ఇల్లు దొరకదు. ఒకవేళ దొరికినా ఈ సమాజం నిన్ను ప్రశాంతంగా వదులుతుందా? ప్రశ్నలు అడిగే చంపేస్తుంది. కన్నవాళ్లు ఇన్ని సంవత్సరాలు నాతోనే పెరిగిన తోడబుట్టిన వాళ్ళు మీరే ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నప్పుడు సమాజం అడగబోయే ప్రశ్నలకు బాధపడితే కుదురుతుందా? ఎదురు ప్రశ్న వేసింది యామిని. నీ మీద మాకు ప్రేమాభిమానాలు ఉన్నందువలన నిన్ను ప్రశ్నలు అడిగే హక్కు మాకుంది. మీ ప్రేమాభిమానాలు నాకు అర్థం కాక కాదు. అదే ప్రేమాభిమానాలు నా బిడ్డ మీద నాకు ఉన్నది. అదేమిటి నీ బిడ్డ? నిజంగా నువ్వే కన్నట్లున్నావే అంటూ అడిగిన ప్రసాద్ భార్య వైపు కోపంగా చూసింది యామిని. మీ చేతిలో ఉన్న పాప మా అన్నయ్యకే పుట్టిందని మీరు చెప్తే నేను పవిత్రమైన దాన్నే అనేది నిజం. యామిని, ఎందుకన్నయ్య అరుస్తావు? కోపం వస్తుందా? ఇదే కోపం నీ భార్య నన్ను అన్నప్పుడు రాలేదే? అది చెప్పన్నయ్యా, ఎందుకు తటపడాయిస్తావు? అప్పుడైతే మీరందరూ నన్ను నమ్మటం లేదు కదూ? పిచ్చిదాన్లా మాట్లాడకు. ఎవరితో కన్న బిడ్డ కోసం నువ్వెందుకే అలా అవమానపడతావు? అమ్మ చెప్పేది వినవే. ఈ బిడ్డ నీకు వద్దే. మాట్లాడకుండా మా అన్నయ్య కొడుకును పెళ్లి చేసుకో. ఎంతమంది పిల్లలైనా కను, సంతోషంగా ఉండు. ఇది మాత్రం నీకు వద్దు. క్షమించమ్మా, పెళ్లి బంధుత్వాలు వీటిపైన నాకున్న నమ్మకం పూర్తిగా పోయిందమ్మా. నువ్వు నా భార్యగా వస్తే చాలు, అది తప్ప ఇంకేది నాకు ముఖ్యం కాదు అని చెప్పిన దివాకర్ నన్ను అర్థం చేసుకోలేదు. మీ అన్నయ్య కొడుకు మాత్రం అర్థం చేసుకుంటాడా? వద్దమ్మా, తెలుసో తెలియకో ఇది నా బిడ్డే అని అందరూ చెప్పేశారు. నాకు తెలియకుండానే నేను ఈ బిడ్డను నా బిడ్డగా స్వీకరించాను. ఇక ఇదే నా జీవితం. మిగిలిన నా జీవితాన్ని దీనితోనే జీవిస్తాను. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నేను చెప్పేది విను. వయసులో ఉన్న ఆడది ఒంటరిగా కాలం గడపలేదే. గడపగలనమ్మా. ఈ లోకంలో అందరూ చెడ్డవాళ్లు కారు, చాలామంది మంచివాళ్లు ఉన్నారు. ఇలా చూడు, ఇలా డైలాగులు మాట్లాడుకుంటూ వెళ్ళి రేపే తప్పైపోయింది అంటూ వచ్చి నిలబడతావు. ఖచ్చితంగా నిలబడను, బాగా జీవిస్తాను. 1000 బంధాలున్నా నేను అనాథను, అనాథకు అనాథే బంధువు. ఇక ఈ బిడ్డ నా బిడ్డ, నేను పెంచి పెద్ద చేస్తాను. ఇది చనిపోవడానికి పుట్టిన బిడ్డ కాదు, ఏదో సాధించడానికి పుట్టిన బిడ్డ. ఏం బంగారం, నాశనం అయిపోతాం అని మాట్లాడిన వీళ్ల ముందు మనం మంచిగా జీవించి చూపించాలి, జీవితంలో సాధించి చూపించాలి. నువ్వు సాధించడానికే పుట్టావు, నువ్వెప్పుడూ జయిస్తూనే ఉంటావు. అందువలన నీ పేరు జయ, జయ, జయ. పిల్ల చెవిలో 3 సార్లు పేరును ఉచ్చరించింది. పిల్ల ఒళ్ళు పులకరించింది. పాపను తన గుండెలకు హత్తుకుని సర్దుకున్న సూట్ కేసును తీసుకుని బయలుదేరటానికి సిద్ధమైంది. తల్లి సరోజ వచ్చి మళ్ళీ అడ్డుకుంది. యామిని, ఏమిటే ఇది? నువ్వు నిజంగానే వెళ్ళిపోతావా? అమ్మా, నేను జయ ఇక్కడుంటే నీ కొడుకు కూతురు వెళ్ళిపోతారు. మిమ్మల్ని చూడటానికి కూడా ఎవరూ రారు. నీకు నాన్నకు తీరని అవమానం. వీటన్నింటికంటే నేను వెళ్ళిపోవడమే మంచిది. నువ్వు వెళ్ళిపోతే మాత్రం అవమానం జరగదా? నాకు ముగ్గురు పిల్లలే అని చెప్పమ్మా అంటూ వెళ్ళిపోతున్న యామినిని చూస్తూ సుధాకర్ అరిచాడు. పో పో, ఎవరో అనాథ బిడ్డ కోసం మమ్మల్ని వదిలించుకుని పోతున్నావు కదూ. రేపు అది పెరిగి పెద్దదైన తర్వాత నిన్ను ఇలాగే వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు తెలుస్తుంది బంధుప్రేమ అంటే ఏమిటో. నేను చెప్పేది జరుగుతుందో లేదో చూడు.
చూద్దాం. ఏమండి, నిజంగానే వెళ్తుందండి. వద్దని చెప్పండి. అయ్యో వెళ్తుందే. ఏమండి చెప్పండి. సరోజ అల్లలాడిపోయింది. వెళ్ళని వదిలే. అదే చెప్పింది కదా మనకి ముగ్గురు పిల్లని. ఏమండి నీళ్లు తీసుకురా, తల తడుపుకోవాలి. తండ్రి మాటలు స్పష్టంగా చెవిలో పడినా తిరిగి చూడకుండా బయటకు నడిచింది యామిని. వీధిలో ఖాళీగా వెళ్తున్న ఆటోని ఆపి అందులో ఎక్కింది. ఇంతకు మునిపే స్నేహితురాలి సహాయంతో ఏర్పాటు చేసుకున్న ఉమెన్స్ హాస్టల్ వైపుకు బయలుదేరింది ఆమె జీవిత ప్రయాణం. తర్వాతి సమస్య ఆఫీసులో మొదలైంది. మధ్యాహ్నం లంచ్ టైంలో అందరూ ఆమె చుట్టూ గుమికూడారు. ఏం యామిని, ఇంటి నుండి వచ్చేసావటగా? ఇప్పుడు ఒంటరిగానా ఉంటున్నావు? లేదే, నా పాపతో పాటు ఉంటున్నా. నీకెందుకీ అక్కర్లేని పని? పెద్ద చదువు చదువుకున్నావు, ఇలా మూర్ఖంగా చేశావే. ఏది మూర్ఖం? రోడ్డులో పడున్న బిడ్డ కోసం నువ్విలా రోడ్డుకు వచ్చేశావే. ఏం యామిని, నువ్వేమన్నా నిన్ను మదర్ తెరిసా అనుకుంటున్నావా? రోడ్డు మీద పడున్న బిడ్డలందరినీ తీసుకుని పెంచబోతావా? అదే కదా, ఒక రోజుకు రోడ్ల మీద చెత్త కుండీల్లో బోల్డంతమంది పిల్లలను పారేస్తున్నారు. ఇక మీదట పారేయదలుచుకున్న పిల్లలను యామిని దగ్గర ఇవ్వండి అని చెప్పేద్దామా? కరెక్ట్. తర్వాత ఈ ఉద్యోగం వదిలేసి ఫుల్ టైం అనాథాశ్రమ యజమాని అయిపోతుంది. మంచి ఆదాయము వస్తుంది. నల్ని ఆట పట్టించడానికి చెప్పినా యామిని కోపం ఆకాశాన్ని అంటింది. ఆపండి, మీరంతా మనుషులేనా? మనసులో బాధ లేకుండా మాట్లాడుతున్నారే. అనాథాశ్రమాలు పెరగటం, బిడ్డల్ని విసిరిపారేయడం గేలి చేసే విషయమా? మనమందరము సిగ్గుపడాల్సిన, అవమానపడాల్సిన విషయం. యామిని, నోరుముయ్యి సురేష్. నీలాంటి మగవారు ఆకలి తీర్చుకోవడానికి ఆడవారిని వెతుకుతున్నారు. బలహీనమైన క్రమశిక్షణ లేని ఆడపిల్లలు మీ దగ్గర మోసపోతున్నారు. అలా మీరు చేస్తున్న తప్పుకు పసిపిల్లలు బలి అవుతున్నారు. మీలాంటి మగవారు ఆకలి తీరగానే వెళ్ళిపోతారు. కానీ గర్భం దాల్చేమని తెలుసుకున్న రోజు నుండి ఆడది ఎన్ని కష్టాలు పడుతుందో ఆలోచించారా? ఇంట్లో వాళ్లకో బయట వాళ్లకో తెలిసిపోతుందని భయపడి భయపడి కడుపులోనే చంపేయడానికి ప్రయత్నిస్తారు. ఆ సామర్థ్యం కూడా లేని అమాయకులు కడుపు చూపిస్తుందని భయపడి ప్రాణాలు వదిలేస్తారు. దానికి ధైర్యం లేని ఆడపిల్లలు బయట తల చూపించకుండా నేరస్తుల్లాగా తలదాచుకుంటూ బిడ్డను కన్న తర్వాత దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఇలా విసిరి పారేస్తున్నారు. కానీ 10 నెలలు కడుపులో మోసిన బిడ్డను విసిరేటప్పుడు ఒక తల్లిగా ఆమె ఎంత క్షోభ పడుతుందో ఎవరైనా ఆలోచించి చూసారా? విసిరివేయబడ్డ బిడ్డ ఎవరి చేతికైనా దొరికిందో, కుక్క కరుచుకుపోయిందోనని ఒక్కొక్క క్షణము, ఏం ఆమె చివరి ఊపిరి ఉన్నంతవరకు భయము, నేరం చేశానే అనే మనోక్షోభ ఆమెను కొంచెం కొంచెంగా నలిపేస్తుందే. ఆ నొప్పిని మీరు ఊహించగలరా? అలా ఊహిస్తే మీ వల్ల తప్పు చేయడం కుదురుతుందా?